Trump ప్రకటించిన కాల్పుల విరమణ ఒప్పందం నిజమేనా? ప్రపంచం ఎదురు చూసిన Iran మరియు Israel మధ్య పన్నెండు రోజులుగా సాగిన యుద్ధం చివరికి ముగిసిందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. నిన్న ఉదయం ఒక సోషల్ మీడియా పోస్ట్ ద్వారా ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ప్రకటించారు. Iran మరియు Israel ఇద్దరు కాల్పుల విరమణకు అంగీకరించారు అని ట్రంప్ తన పోస్ట్లో తెలిపారు. మరికొన్ని గంటల్లో కాల్పుల విరమణ అమలు అవుతోంది. ఇరవై నాలుగు గంటల తర్వాత యుద్ధం అధికారికంగా ముగియనుంది అని ట్రంప్ పేర్కొన్నారు. ఈ పన్నెండు రోజుల యుద్ధంలో Iran మరియు Israel అనేక దాడులను, ప్రతి దాడులను చేపట్టాయి. ఇందులో అమెరికా కూడా యుద్ధంలోనికి దిగింది. ముఖ్యంగా Iran Israel అమెరికా దాడులకు ప్రతిగా ఆపరేషన్ బషరత్ ఆల్ఫాత్ పేరిట Iran అమెరికా సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుంది. ఈ దాడుల గురించి ముందే చెప్పినందుకు ధన్యవాదాలు అంటూ ట్రంప్ Iran పై వ్యంగ్యాస్త్రాలను సంధించారు. ఈ దాడుల తర్వాత Iran మరియు Israel మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. ట్రంప్ Iran మరియు Israel ఇద్దరు దేశాలను అభినందించారు. Israel మరియు Iran రెండు దేశాలు పూర్తి కాల్పుల విరమణకు అంగీకరించాయి అని ఆయన చెప్పారు. మరొక ఆరు గంటల్లో కాల్పుల విరమణ చర్యలు ప్రారంభమవుతాయి. పన్నెండు గంటల్లో యుద్ధం అధికారికంగా ముగియనుంది అని ట్రంప్ ప్రకటించారు. Iran తొలుత కాల్పుల విరమణను ప్రారంభిస్తుంది, అనంతరం Israel దీనిని అనుసరించనుంది అని ట్రంప్ తెలిపారు. ఈ ఒప్పందంతో పన్నెండు రోజుల యుద్ధానికి ముగింపు పడనుంది. ఒక దేశం కాల్పుల విరమణ పాటిస్తే మరొక దేశం శాంతి గౌరవంతో ఉండాలి అని ట్రంప్ అన్నారు. ఈ ఒప్పందం ద్వారా Iran మరియు Israel దేశాల్లో శాంతి నెలకొంటుందని ఆయన ఆశించారు. అయితే Iran తో కాల్పుల విరమణ ఒప్పందం కుదరగానే ఇరాక్ రాజధాని Baghdad లో పెద్ద పేలుళ్లు వినిపించాయి. తాజీ ప్రాంతం అనే ప్రాంతంలో US ఆర్మీ బేస్ పై Iran డ్రోన్లతో దాడులు జరిగాయి. ఇది Iran చుట్టూ కొనసాగుతున్న దాడులను సూచిస్తోంది. మరోపక్క Israel మాత్రం ట్రంప్ చేసిన కాల్పుల విరమణ ప్రకటనను ఖండించింది. Israel తో ఇప్పటి వరకు ఎలాంటి ceasefire ఒప్పందం జరగలేదని Iran విదేశాంగ మంత్రి సయ్యద్ అబ్బాస్ అరాగ్చీ తెలిపారు. Israel మా మీద దాడులు ప్రారంభించింది. మా ప్రజలపై దాడులు ఆపితే గాని మేము దాడులు ఆపం. దాడికి ప్రతి దాడులు కొనసాగించాల్సిందే అని ఆయన ఎక్స్ లో పోస్ట్ చేశారు. మా సైనిక చర్యల విరమణపై తుది నిర్ణయం తీసుకోవటం మిగిలింది అని అరాగ్చీ తెలిపారు. ఇదిలా ఉండగా Israel కూడా ట్రంప్ ప్రకటనపై స్పందించలేదు. Iran మరియు Israel మధ్య పన్నెండు రోజుల యుద్ధం విరమణ ఒప్పందంతో ముగిసినట్లయితే ఇది ప్రపంచ శాంతి కోసం కీలకమైన అడుగులలో ఒకటిగా ఉండబోతోంది. అయితే Iran మరియు Israel ఆర్థిక భద్రతా పరిస్థితులపై నిరంతర విమర్శలు, చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినా భవిష్యత్తు పరిస్థితులపై మాత్రం దృష్టి పెట్టాల్సి ఉంది.